Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో పల్లీ చట్నీ చేస్తున్నానండి. ఈ పల్లీ చట్నీ ఇడ్లీ దోశలోకి తినడానికి చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అరకప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయ్యాయో లేదో తెలియడానికి పల్లీలపై ఉన్నటువంటి పొట్టు కొంచెం ఎర్రగా తయారవుతుందండి. అప్పుడు మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పల్లీలు వేయించగా మిగిలిన ఆయిల్లో ఒక మీడియం సైజ్ టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటో ముక్కల్ని ఒకసారి కలుపుకోవాలండి. 8 వెల్లుల్లి రెబ్బలు చెదగ్గొట్టి వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు జీరా వేసుకోవాలండి. టమాటో పూర్తిగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. టమాటో మగ్గింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సర్ జార్లో ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. అరకప్పు వరకు నీళ్లు తీసుకుని దీనిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ముందుగా చల్లార్చి పెట్టిన టమాటో మిశ్రమాన్ని వేసుకోవాలండి. అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన నీళ్ళని కూడా వేసుకోవాలండి. మళ్ళీ మనం చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ చట్నీని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అర టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపుని మాడకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. పోపు ఫ్రై అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసి కలుపుకోవాలి. పల్లీ చట్నీ రెడీ అయిందండి. ఈ చట్నీ ఇంకొంచెం పలుచగా కావాలి అనుకుంటే మరి కొంచెం నీళ్లు, కొంచెం ఉప్పు కలుపుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.